హాయ్ అండి. ఎప్పుడైనా ఇంట్లో చపాతీ చేసేటప్పుడు అప్పటి అలవాట్లు మాత్రం ఇప్పటికీ పోలేదండి నా దగ్గర అయితే మాత్రం. అప్పుడు ఎలా తినేదాన్ని ఇప్పుడు కూడా ఒక్కటైనా అలాగే తింటానమాట. అంటే నేను ఎలా తింటాను, నా అలవాట్లు ఏంటనేది మీతో షేర్ చేసుకోవాలనిపిస్తుందండి. అంటే నాలాంటి అలవాట్లు మీలో ఎంతమందికి ఉన్నాయనేది కూడా తెలుసుకోవాలనిపిస్తుంది అనమాట. అందుకే ఇలాంటి వీడియోలు కూడా పెడుతూ ఉంటాను. మీరు చెప్తున్నప్పుడు మనం ఉప్మా కోసం చెప్పారు కదా, ఆహా నాలాంటి అలవాట్లు ఉన్నాయితేనే అన్నట్టు అనిపిస్తుంది అనమాట. అయితే ఈ వీడియోలో కూడా నాకున్న అలవాటు కూడా చెప్తానండి. మీరు ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి ఇది ఈ వీడియో చూసిన తర్వాత. అయితే ఎప్పుడైనా చపాతీ చేసేటప్పుడు, ఇప్పుడంటే ఎక్కువ టిఫిన్లు చేసుకుంటున్నాం కానీ ఒకప్పుడైతే ఎక్కువగా టిఫిన్లు అంటూ ఏం చేసేది కాదండి అమ్మ అయితే. నా పెళ్ళాక ముందు ఎప్పుడు చేయని పనికి వెళ్ళిపోయేవారు, కష్టపడి వచ్చేవారు. టిఫిన్ల మీద అది ఉండేది కాదు, ఏది ఉంటే అది సరిపెట్టుకుని బ్రతికేవారు అనమాట. అలాగా కోటలో గోధుమలు ఇచ్చేవారు. ఇప్పుడంటే మనం పిండ్లు కొనుక్కుంటున్నాం కానీ ఒకప్పుడైతే పిండ్లు ఆడించుకునేవారు అనమాట. గోధుమలు తీసుకొని ఆ గోధుమలు తీసుకొని శుభ్రం చేసేసి అమ్మ మిల్లుని పట్టించేసి ఇంటికి తీసుకొచ్చే పిండి ఇలాగ వారాల పూట చపాతీలు చేసి పెట్టేది అనమాట. ఇప్పుడంటే పీటల మీద పాముతున్నామండి. ఒకప్పుడైతే కంచాన్ని తిరగేసి దాని మీద పామేది మా అమ్మ అయితేనే. అది కర్రల పొయ్యి మీద కాల్చేది నువ్వులు నూనె వేసి, చాలా బాగుండేయండి చపాతీలు అయితే ఇలా మడత పెట్టేసి. అప్పుడు ఆ చపాతీలో చట్నీ వేసి ఇచ్చేదనమాట. నాకు అసలు చట్నీ ఇష్టం ఉండేది కాదండి, ఇలా తినడమే నాకు అలవాటు పంచదార వేసుకొని. అలాగే నా అలవాట్లు మీలో ఎంతమందికి ఉన్నాయో కామెంట్ చేయడం మర్చిపోకండి.